లోకం ఇస్తానన్నది కాదు బైబిలు, పరలోకాన్ని ఇస్తానన్నదే బైబిలు, ఆత్మను రక్షించుకునేదే బైబిలు. అయితే దేవుని యొక్క స్ట్రాటజీ ఈ ఆరు వేల సంవత్సరాల్లో మొదటి రెండు వేల సంవత్సరాలు నోవాహు దినాలు, తర్వాత మా తర్వాత అబ్రహాం గారి తర్వాత నుంచి యేసుక్రీస్తు వారు వచ్చే వరకు కూడా ధర్మశాస్త్ర కాలము, అలాగే యేసుక్రీస్తు వారి నుంచి ఇప్పటి వరకు కూడా చూసినట్లయితే క్రొత్త నిబంధన కాలం. దేవుడు తన యొక్క ప్రణాళికను, ఒక ఉద్దేశాన్ని, తన యొక్క నడకను, ఈ ఆ జాడలను ఎవ్వరికీ ఆయన ఆ తెలియచేయలేడు. ఇది ఆత్మానుభవం చే, ఇది ఆత్మచేత వివేచింపదగిన విషయాలే, ఆత్మీయులకి అర్థమవుతాయి. అపవాదికి ఈ యొక్క దేవుని యొక్క స్ట్రాటజీస్ అర్థం కావు. నోవా దినాల్లో వదిలేశాడు. మొదటి రెండు వేల సంవత్సరాలు నోవా దినాల్లో దే దేవుడు ఏం చేశాడంటే ప్రజలను వదిలేశాడు, మనస్సాక్షికి అప్పచెప్పాడు. తప్పు చేశారంటే గనక ఆ మనస్సాక్షి గద్దిస్తుంది. మనం చూసినట్లయితే ఆదాము గారు పండు తిన్నప్పుడు ఆ అడిగినప్పుడు దేవుడికి ఇచ్చినటువంటి సమాధానం అంటే అవ్వ అవ్వ ద్వారా నేను తప్పు చేశాను అన్నాడు. అలాగే కయీను కయీను తన తమ్ముడైన హేబెలును చంపినప్పుడు కూడా అడిగినప్పుడు కయీను కూడా నేనేమన్నా నా సహోదరుడికి కాపలాదారుడా అంటున్నాడు. ఆల్రెడీ ఆ సహోదరుని చంపేసినటువంటి కయీను. అంటే మనస్సాక్షిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే పనిచేయని వట్ల. దేవుడు ఎప్పుడు మంచోడే, కానీ ఆయన నియమించినటువంటి ఆజ్ఞలకు లోబడి జీవించేదే ఆ యొక్క దేవుని యొక్క సిద్ధాంతమే కానీ దేవుని యొక్క ఉద్దేశమే కానీ. నేను తెలియపరిచింది వినాలి అని చెప్పి ఆయన కోరుకునేవాడు. తర్వాత ధర్మశాస్త్ర కాలంలో మతాన్ని స్థాపించాడు, ప్రత్యేకించాడు ప్రజలను. యాకోబు యొక్క సంతానాన్ని ఆయన ఏం చేశాడంటే ఇస్రాయేల్ జనాంగంగా మార్చాడు. అక్కడ దేవుడు ఏం చేశాడంటే మత నియమాలని, మత ప్రాతిపదికలను అక్కడ ఏర్పాటు చేశాడు. ఇస్రాయేల్ ప్రజలుగా ఏర్పాటు చేసుకున్నాడు. చేసుకుని ఒక మతాన్ని స్థాపించాడు. నేడు క్రైస్తవులు చూసినట్టయితే యేసుక్రీస్తు వారు మతాన్ని స్థాపించడానికి ఈ భూమి మీదకి వచ్చారనుకుంటారు. కానీ మతాన్ని స్థాపించింది ఎప్పుడంటే ఆయన పాత నిబంధన ధర్మశాస్త్ర గ్రంథంలో మత ఆచారాలు ఉంటాయి, మతానికి ఆచారాలు ఉంటాయి. ఇప్పుడు మత విశ్వాసాలు ఎలాగున్నాయి. కానీ ఇప్పుడు యేసుక్రీస్తు వారు చేసేది ఏంటంటే మార్గ విశ్వాసం, మతాన్ని స్థాపించడానికి రాలా. అప్పుడు ప్రజలను రెండుగా విభజించాడు ఆయన. దేవుని ప్రజలు, దేవుని ప్రజలు కాని ప్రజలు, దేవుని ప్రజలు, దేవుని కాని దేవుని అనుసరించినటువంటి ప్రజలు. అంటే ఒక ప్రత్యేకమైనటువంటి కుటుంబాన్ని ఆయన తీసుకున్నాడు. అదే యాకోబు ద్వారా వచ్చినటువంటి సంతానాన్ని. ఏశావు సంతానం కూడా అన్యజనుల కింద లెక్క వస్తుంది. అబ్రహాం గారి సంతానం అయినప్పటికీ మనవడైనప్పటికీ కూడా మార్పు అక్కడ జరిగిపోయింది. ఇశ్రాయేలు ప్రజలు యాకోబు సంతానమైనటువంటి వారే ఏం చేయబడ్డారంటే ఆ మత విశ్వాసాన్ని వారు అవలంబించవలసిన వారై ఉన్నారు. వారు దాన్ని వెంబడించాలి. రాబోయే యేసుక్రీస్తు వారి తర్వాత జరగబోయే ఆత్మీయ మందిరానికి ఇది ఒక ఛాయగా ఉంది.
ఆత్మీయ మందిరం రాబోయే రోజుల్లో యేసుక్రీస్తు వారి తదనంతరం జరగబోయే ఆత్మీయ మందిరానికి ఒక ఛాయగా ఈ యొక్క మత విశ్వాసాన్ని ఇశ్రాయేల్ ప్రజల ద్వారా యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవుడు ఆ యొక్క బైబిల్ ప్రకారం మనకి తెలియపరచగల కారణం మన సృష్టికర్త అయినటువంటి యాకోబు యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో పన్నెండు గోత్రాలు వారు అందరూ కలిపితే ఒక మతం, అందులో జన్మించిన వారే. అలాగే ఈ మతములో యూదులే దేవుని గురించి తెలియపరచాల్సినటువంటి వారు. ఆ యూదా ప్రజలకే కానీ అలాగే ఇస్రాయేల్ ప్రజలకే కానీ, అంటే యూదులన్న ఇస్రాయేల్ అన్న ఒకటే, ఇస్రాయేల్ ప్రజలకే కానీ ఆ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అన్యజనులకైనా సరే వీరే ఒక మతాన్ని చూపించాలి. ఆ మతాన్ని, మత విశ్వాసాన్ని వీరు తప్పనిసరిగా చూపించాలి. వీరికి ఇవ్వబడింది అనమాట. మతం ఉంటుంది. ఆ మతం ఏం చేస్తుందంటే మతంలో ఉన్నటువంటి ఆ ఏదైతే దేవుని యొక్క ఆజ్ఞలు కానీ, కట్టుబాట్లు కానీ, తరగా తర్వాత శాసనాలు, విధులు కానీ ఇవన్నీ కూడా ఈ మతంలో ఉంటాయి. మత విశ్వాసానికి ఏముంటుందంటే ఆచారాలు ఉంటాయి. ఆ ఆచారాల్లో మతము ఆయన యొక్క ఉద్దేశం చూసినట్లయితే ఈ పాఠాలన్నీ కూడా ఒకటి మనకు నేర్పటాకే ఇవన్నీ కూడా రాయబడినది. నేడు అన్యజనులకు ఇవ్వబడ్డ గ్రేస్ ఏంటంటే ఈ యొక్క పాత నిబంధన గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు ఏదైతే అది శారీరకంగా జరుగుతున్నాయో, మత విశ్వాసాలంటే శరీరానికి సంబంధించినవి, అంటే భౌతికంగా కనబడతాయి. మనస్సాక్షి కాలంలో నోవహు గారి దినాల్లో కనబడవు, మనస్సాక్షిలో ఉంటది అది. వారు ఏదన్నా మనస్సాక్షిని గద్దింపు ద్వారా చెప్పాలి. కానీ మనస్సాక్షిని బయట తీసుకొచ్చిన కాలమే ఇస్రాయేల్ ప్రజల కాలం. మనస్సాక్షి బయటకు ప్రదర్శించబడుతుంది, కనబడుతుంది. అది ధర్మశాస్త్రం. మత విశ్వాసం బయటికి కనబడాలి. అది ఎలా ఉంటుందో ఈ యొక్క ధర్మశాస్త్రం ద్వారా మనకు తెలియపరుస్తుంది. అన్యజనులను ఆయన ప్రక్కన పెట్టి యూదా ప్రజలకు గైడ్ లైన్స్ ఇచ్చాడు. అవన్నీ ఎలా చేయాలో వారి చేత చేయించిన తర్వాత అన్యజనులకు వాటిని చూపించాడు యేసుక్రీస్తు వారి తర్వాత. యేసుక్రీస్తు వారి యొక్క రెండు వేల సంవత్సరాలు వచ్చిన తర్వాత నుంచి అక్కడ ఏదైతే ఛాయగా చూపబడిందో అది అంతర్యములో ఆత్మలో జరగవలసినటువంటిది. అంటే ఇప్పుడు ఏం జరగాలంటే ఛాయగా చూపబడినటువంటి ధర్మశాస్త్రాన్ని, అలాగే పాత నిబంధన గ్రంథంలో నోవహు దినాలను కానీ ఇవన్నీ విషయాల్లో నోవహు దినాల్లో మనస్ పని మనస్సాక్షి పనిచేయలేదు. ఇప్పుడు యేసుక్రీస్తు వారి సమయంలో మనస్సాక్షి పనిచేయాలి. దానికి ఒక ఛాయ చూపించాడు. ఆ ఛాయ ఏంటంటే భౌతికంగా ఆచారాలు. అంటే ఈ మతం అన్నది ఏంటి అంటే శరీరానికి సంబంధించినటువంటి ఆచారాలను చూపిస్తుంది. శరీరం ఒకవేళ నువ్వు నీ శరీరమే నీకు ప్రాముఖ్యం అంటే, ఇప్పుడు మన క్రైస్తవ జీవితంలో ఆత్మే ప్రాముఖ్యం, శరీరం కాదు, కేవలం నిష్ప్రయోజనం అని చెప్పి యేసుక్రీస్తు వారే తెలియపరుస్తున్నారు.
కేవలం నిష్ప్రయోజనం. ఆత్మే మనల్ని జీవింపచేస్తుంది. కాబట్టి మతములో ఆత్మకు సంబంధించినటువంటి విషయాలు కాకుండా శరీరానికి సంబంధించినటువంటి విషయాల్ని చూపించుట ద్వారా ఆత్మీయ విషయాలు నేర్చుకోవటానికి తేలికవుతుంది. మతాచారానికి ఉన్నటిదే ధర్మశాస్త్రం, ఆత్మీయ మందిరానికి ఉన్నదే క్రొత్త నిబంధన, యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి. అయితే ఆత్మీయ స్థితిలో ఉన్న వారికి ఆచారాలు ఉండవు. ఏముండవు? మతం ఉండదు, మార్గం ఉంటుంది. అదే యేసుక్రీస్తు వారు చూపినటువంటి మార్గం. దేవాలయము, మందిరము ఉండదు. మనమే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మందిరంగా, ఆయన నివసించే మందిరంగా మనం ఉండాలని. అలాగే పండగలు ఉండవు. సత్యమును నిజాయితీతో కూడిందే పండగలు అని చెప్తుంది క్రొత్త నిబంధన. శత్రువులు కూడా ఉంటారు, కానీ అది మన ఇరుగు పొరుగు వారు ఎవరు కూడా మన శత్రువులు కాదు. మన పక్షమున్నవాడు మనవాడే తప్ప శత్రువు కాదు. మనం పోరాడునది అంధకార దురాత్మ చీకటి శక్తులతో, వాడే శత్రువు, దేవుని శత్రువు. అయితే పగ తీర్చుకున్నట్టు ఆయన పని, కానీ శత్రువు ఉంటాడు. శత్రువు మీద విజయం కావాలని చెప్పి పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకోవాలి. అలాగే గ్రంథం ఉంటుంది, అది క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారు చూపించినటువంటి. మరి ధర్మశాస్త్రం ఉండదా, లేకపోతే నోవాహు గారి దినాలు ఉండవా అంటే ఉంటాయి. అవి ఒక ఛాయగా చూపించిన వాటిని మనం ఆత్మీయంగా ఏ విధంగా విశ్వసించాలని.